హాయ్ అండి, మేము సరదాగా మా మమ్మీ వాళ్ళ ఇంటికని వచ్చాము. సో మమ్మీ వాళ్ళ ఇంటి ముందు ఇలాగా ఒక పాండ్లో ఉంటదన్నమాట, చిన్న చెరువులో ఉంటది.
అంటే చిన్న చెరువులాగా.
అయితే ఒక్కసారి చూడండి, కొంగలు ఉన్నాయి. రెగ్యులర్గా చూసే కొంగలు కాదు, వైట్ కలర్ కాకుండా ఆ గ్రే అండ్ డార్క్ గ్రే, అంటే సిమెంట్ కలర్ అలా ఉంటారు కదా, అవి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఆ కాంబినేషన్.
అంటే ఈ లొకేషన్లో చూడడం అంటే మనం ఎక్కడో పల్లెటూరులో లేకపోతే ఎక్కడో చూస్తాం కదా, అవి జూమ్ చేయి, అవి జూమ్ చేయి.
అవి చేపలు కూడా తింటున్నాయి అసలు.
సో ఇలాగ ఇక్కడ చూడడం మాకు చాలా, అక్కడ 2 ఉన్నాయి కదా మాట్లాడు.
సో ఇక్కడ మాకు ఆ కలర్స్లో అలాగా రేర్ కదండి అసలు కనిపించడం, చాలా నచ్చింది. సో ఆ కలర్స్ చూడండి.
నెక్స్ట్
నెస్ట్ కాదు నాన్న అది. వాటికి ఫిష్ ఈజీగా దొరుకుతున్నాయి. మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో.
అదిగో
వాటిని ఏమంటారు కూడా,
ఒకసారి ఈ కొంగల్ని ఏమంటారో మీకు తెలిస్తే కింద కమెంట్స్లో తెలియచేయండి. లొకేషన్ కొంచెం బాగాలేదు కానీ అవి మాత్రం చక్కగా ఎంజాయ్ చేస్తున్నాయి. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు.
లోపల లోపల పాండు
ఆ కలర్ కాంబినేషన్స్ కూడా, లెగ్ పింక్గా ఉండి డార్క్ గ్రే అండ్ అది చాలా బాగుంది, చాలా బాగుంది.
లెగ్స్ పింక్గా.
లోపల.